మంచి మనస్సాక్షి ఉండాలి నీకు. ఎప్పుడైతే మంచి మనస్సాక్షి ఉందో నీ దగ్గర, అప్పుడు నువ్వు పాపములో పడకుండా దేవుడు కృప నీకు దయచేస్తాడు. మంచి మనస్సాక్షి ఉండాలి. లోకమును విడిచిపెడితే గాని నీకు మంచి మనస్సాక్షి రాదు. లోకాన్ని విడిచిపెట్టాలి, అప్పుడు నీకు మంచి మనస్సాక్షి వస్తుంది. దేవునికి స్తోత్రం. నీకు లోకములో ఉన్నంత వరకు, లోక స్నేహంలో నువ్వు ఉన్నంత వరకు నీ బ్రతుకంతే. పులిపిండితో సహవాసం చేస్తే ముద్దంతా పులుస్తుంది. నువ్వు చెడ్డ సాంగత్యం చేసిన వాళ్ళతో సాంగత్యం చేస్తే నీ జీవితం అంతా కూడా చెడ్డగా మారిపోద్ది. ఒకరోజు పులిసిపోయి, రెండో రోజు కుళ్ళిపోయి, మూడో రోజు దాంట్లోంచి పురుగులు పుట్టుకొస్తాయి. ఎందుకు? మంచి సహవాసం, మంచి సాంగత్యం నీకు లేకపోవడం వల్ల. కాబట్టి మంచి సైనికుడిలాగా ఉండాలి నువ్వు.